సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని పెదపూడి మండలం కరకుదురు మాదిగపేటలో న్యూ క్రాంతి యూత్ హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో రంగవల్లికల పోటీలతో పాటు వివిధ క్రీడా పోటీలను ఉత్సాహంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రంగోలీ పోటీలను డీసీ చైర్మన్ సానా శ్రీను, మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ సింగినేడి నాగ తిరుపతిరావు, సేవాక్రియం ట్రస్ట్ అధినేత తలాట మురళీకృష్ణతో పాటు ఎన్డీఏ కూటమి నాయకులు పరిశీలించారు. రంగవల్లికల్లో మహిళలు వేసిన రంగుల ముగ్గులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ సింగినేడి నాగ తిరుపతిరావు, సేవాక్రియం ట్రస్ట్ అధినేత తలాట మురళీకృష్ణ, కరకుదురు జనసేన నాయకులు పాటంశెట్టి వెంకటేష్ ముఖ్య అతిథులుగా హాజరై విజేతలకు బహుమతులు అందజేశారు. రంగవల్లికల పోటీల్లో ప్రథమ బహుమతి మంతపల్లి నీలిమ, ద్వితీయ బహుమతి విప్పర్తి శ్యామల, తృతీయ బహుమతి విప్పర్తి అక్షయ, నాలుగో బహుమతి బొంగ అనూష గెలుచుకున్నారు. ఇతర పోటీల్లో విజేతలుగా నిలిచిన చిన్నారులు, మహిళలకు నాయకులు, పేట పెద్దల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పేట పెద్దలు, new Kranti youth helping hands సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందులో సార్ ఫస్ట్ నెంబర్ కదా. ఓకే, అంతే. ఓకే, ఫస్ట్ ధరించారు సానా శ్రీని గారు, దత్తుడు గారు అందరూని. మరి
బాక్స్ నెంబర్ 43.
43 ఎవరిది? సదా. గట్టిగా క్లాప్.
సదా రావాలి.
గట్టిగా.
ఎక్కడ సదా కావాలి. అందరూ చప్పట్లు కొట్టాలి.
నెంబర్ రెడీగా ఉండండి, మాకు తెలీదు.
Box number 70.
70, 70, 70.
70 ఎవరు?
వావ్.
అక్కమ్మ వన్. చాలా మంచి ముగ్గేసింది.
హరిదాస్ ముగ్గేసింది సార్, హరిదాస్ ముగ్గేసింది, హరిదాస్. 58, 58 ఎవరిది నెంబరు? వస్తుందా? రామ్మా. ఒకటే ఫ్యామిలీ. సెకండ్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ గట్టిగా క్లాప్స్ కొట్టండి.
ఈ పోటీలు మన యూత్కి అందించిన
ఎవరనుకుంటున్నారు?
ఈ గిఫ్ట్ ఎవరికి వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఒకసారి చెప్పు.
54 సేవాకిరణ్ ట్రస్ట్ ద్వారా 80,000 రూపాయలు మన ప్రజెంట్ చేస్తున్న
మరి 54 ఈ సంవత్సరం ముగ్గులు పోటీ ఫస్ట్ నీలిమ, నీలిమ, గట్టిగా క్లాప్స్ కొట్టండి, గట్టిగా క్లాప్స్ కొట్టండి.
ప్రత్యేకమైన ధన్యవాదాలు.
గిఫ్ట్ ఇక్కడ ఓపెన్ చేయాలి, ఈ గిఫ్ట్ ఇక్కడ ఓపెన్ చేయాలి, ఈ గిఫ్ట్ ఇక్కడ ఓపెన్ చేయాలి, చేయాల్సిందిగా కోరుచున్నాము.
సన్నీ హెల్ప్ చేయమ్మా.
క్లాప్స్ కొట్టండి గట్టిగా. మరి చాలా విలువైన గిఫ్ట్. దీని గ్యారంటీ కార్డులు, వారంటీ కార్డులు అన్ని
తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మురళికి, వెంకటేష్కి, అందరికీ ధన్యవాదాలు. అయితే ఈ మన ప్రతి పండక్కి కూడా చాలా అద్భుతంగా గత 15 సంవత్సరాల నుంచి ఈ పేట చాలా అందంగా పండగ అంటే ఇక్కడే ఉంటుంది అన్నట్టుగా చేయడం జరుగుతుంది. ఈ సో మన సదానందం కానీ మన వాళ్ళందరూ ఈ యూత్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా ఇంత అలవాటుగా చేయడం అనేటువంటిది మేము మా వాళ్ళు అందరూ కూడా మీ పేటను మా ఫ్యామిలీలాగా మేము అనుకుంటాం. మీరంత అలవాటు ఏం చేయక్కర్లేదు, మాకు మామూలుగా సాధారణంగా ఆహ్వానించే సరిపోద్ది. దాని మీద ఏంటంటే మీకు అందరికీ ఎప్పుడు కూడా మేమందరం అండదండలుగా ఉంటాం. ఈ పేటకి గతంలో కూడా మాట ఇచ్చాను, ఇప్పుడు కూడా మాట ఇస్తున్నాను. పూర్తిగా మీ పేట బాగోగులన్నీ చూసి ఏ విధంగా అయినా రాజకీయంగా కానీ ఇంకో రకంగా ఇంకో రకంగా అన్ని విధాలుగా కూడా సపోర్ట్గా ఉంటానని, మీ అందరిలో నాకు ఈ అవకాశం దక్కినందుకు నాకు చాలా సంతోషంగా ఉందని ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యూత్కి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న న్యూ క్రాంతి యూత్, నిజంగా మీరు ఇప్పుడు కాదు, నాకు 10 సంవత్సరాల నుంచి క్రికెట్ టోర్నమెంట్లు పెట్టినప్పటి నుంచి న్యూ క్రాంతి యూత్ అలాగా ముందు ముందుకు సాగుతూనే ఉంది. సో మీరు అలాగే ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు, రాజకీయాలకు అతీతంగా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఊరంతా జరగాలని కోరుకుంటున్నాం. సో ఇది చాలా ఇన్స్పిరేషన్గా తీసుకున్నాం. పండగ అంటే ఏదో కొంతమందికే కాదు, ఇక్కడ ఎప్పుడు జరిగినా పండగకి ప్రతి సంవత్సరం ఇక్కడ నిజంగా పండగ కింద జరుగుతుంది. దానికి మేము ఎప్పుడు సహకరిస్తామని.
దత్తుడు గారికి, వెంకటేష్ గారికి సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈ గేమ్స్ కండక్ట్ చేయడం ఎలిమెంటరీ నుంచి ఒక ఏజ్ వచ్చే వరకు it's really good. మనం చాలా రేర్గా చూస్తాం ఇలా అన్ని ఏజెస్తో గేమ్స్ పెట్టి ముందుకు నడిపించడం. అట్లాగే అందరూ కలిసికట్టుగా ఉండి మన ఊరిని మనం డెవలప్ చేసుకోవడానికి, వాళ్ళు వేరే వాళ్ళకి హెల్ప్ చేసేలా వాళ్ళకి గైడ్ చేయడం, మనకున్న ఫెసిలిటీస్ని అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం, మన ఊరిని బాగా డెవలప్ చేసుకోవడం, అది మన మెయిన్ ముఖ్యమైన గోలు. ఈ రాజకీయం అనేది పక్కన పెడితే మనం సేవ చేయడానికి ఉన్నాం. ఫస్ట్ అందరూ మంచిగా సేవ చేసి నలుగురిని చైతన్యపరిచి వాళ్ళని ఇంకొక నలుగురికి సేవ చేసేలా తయారు చేయాలి. అది మన ముఖ్య ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాదాలు.